Telugu cinema ఇండస్ట్రీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. ఆయన చేసిన సినిమాలు అతనికి గొప్ప గుర్తింపును సాధించి పెట్టాయి. మరి ఇలాంటి సందర్భంలో ఇక మీదట ఆయన చేయబోతున్న సినిమాల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. ఏపీ డిప్యూటీ సీఎంగా పదవులు బాధ్యతను స్వీకరించిన పవన్ కళ్యాణ్ అంతకుముందు కమిట్ అయిన సినిమాలన్నీ పూర్తి చేసే పనిలో బిజీగా ఉన్నారు. ఇక ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలైంది. ఇక ఈ యొక్క మూవీని చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా విషయానికి వస్తే కోహినూర్ డైమండ్ చుట్టూ ఈ యొక్క మూవీ సాగనుంది. భాగ్యనగరంలోని నిజాం రాజులు దాన్ని దక్కించుకోవడం కోసం ఏం చేశారు, ఇక ఆ రాజులు దానికోసం ప్రయత్నించిన సమయంలో అక్కడి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, ఇది తెలుసుకున్న వీరమల్లు ప్రజల వైపు ఎలా నిలబడ్డాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక సినిమా మొదటి నుంచి చివరి వరకు చాలా ఎగ్జైటింగ్గా ఉందనే చెప్పాలి. మధ్య మధ్యలో వచ్చిన సీన్స్ అయితే ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా కంటెంట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. దర్శకుడు జ్యోతి కృష్ణ క్రిష్ జాగర్లమూడి యొక్క మూవీని చాలా అద్భుతంగా హ్యాండిల్ చేశారనే చెప్పాలి. ఇక ఎమోషనల్ సీన్స్ అలాగే చాలా అద్భుతంగా ఉన్నాయి. దర్శకుడు ఈ యొక్క సీన్స్ అయితే చాలా అద్భుతంగా క్రియేట్ చేయడం జరిగిందనే చెప్పాలి. ఇక కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ అలాగే గ్రాఫిక్స్ వర్క్ కానీ ప్రతి ఒక్కటి ఆకట్టుకున్నాయి. ఇక సెకండ్ హాఫ్లో పవన్ కళ్యాణ్ చేసే ఫైట్ సీన్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. క్లైమాక్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై అలాగే పవన్ కళ్యాణ్పై ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని మెగాస్టార్ చిరంజీవి తన ఫ్యామిలీతో కలిసి వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే మెగాస్టార్ చిరంజీవి అలాగే కొణిదెల సురేఖ హరిహర వీరమల్లు మూవీని ప్రత్యేకంగా వారు థియేటర్లో వీక్షిస్తున్న యొక్క విజువల్స్ మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క మూవీని వీక్షించిన వారు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.